vinayaka chavithi రోజున మర్చిపోకుండా ఇంటి గుమ్మానికి ఇది కడితే చాలు, అద్భుతమైన ఫలితం వస్తుంది. అలానే కాకుండా ఇంటి గుమ్మానికి ఇది కట్టడం వల్ల కొత్త సొంతింటి కల నెరవేరి తీరటం ఖాయమని మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఏంటంటే కనుకనండి, మనకు సెప్టెంబర్ 7వ తేదీ శనివారంతో కూడి vinayaka chavithi వస్తుంది. వినాయకుడు పుట్టినరోజు సందర్భంగా మనం ఏంటంటే చవితిని అంటే జరుపుకుంటూ ఉంటాము. vinayaka chavithi అనేది అందరూ కూడా జరుపుకుంటారు. భారతదేశ వ్యాప్తంగా కూడా ఏంటంటే గణేషుణ్ణి పూజించటం, ఆరాధించటం, అలానే కాకుండా ఏంటంటే గల్లిగా గణేష్ అనేసి మనం ఏంటంటే చక్కగా అంటే పూజలు అందుకుంటూ ఉంటాడు ఆ గణపతి. కాబట్టి ఏంటంటే కనుకనండి, ఈరోజు ఇంతటి అద్భుతమైన తిథి రోజున ఎవరైతే ఈ అద్భుత క్షణాల్లో మీరు గుమ్మానికి ఇది కట్టుకుంటారో ఇక వారి సుడి తిరిగిపోతుందని చెప్పొచ్చు. వారు పట్టిందల్లా బంగారం అవుతుంది. వారికి ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. ఎవరికైతే సొంతిల్లు కొనాలని కల ఉంటుందో అలాంటి వాళ్లకు తప్పనిసరిగా తీరటం ఖాయమని మనకు శాస్త్రాలు కూడా చెబుతున్నాయన్నమాట. మనం ఏంటంటేనండి, ఏదైనా పని మొదలు పెట్టేటప్పుడు కావచ్చు, లేదంటే కనుక ఏదైనా సరే ఇంట్లో అంటే శుభకార్యం చేసేటప్పుడు కావచ్చు, ముందుగా మనం గణపతిని పూజించే ఆనవాయితీ మనకు ఉంది. అలానే కాకుండా ఖచ్చితంగా మనం గణపతిని పూజిస్తాము. ఎందుకంటే ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి విపత్తులు తలెత్తకుండా, ఎలాంటి ఆటంకాలు రాకుండా ఆ పనులన్నీ కూడా చక్కగా సక్రమంగా పూర్తయిపోవాలి. అలానే కాకుండా ఆ పనులన్నీ కూడా ముందుకు వెళ్ళాలని మనం భావిస్తూ ఉంటాము. కాబట్టి ఏంటంటే గణపతిని పూజించటం మనం చేస్తూ ఉంటాం కదా. అలానే ఈరోజు మనకు శనివారంతో కూడి ఏంటంటే కనుక మనకు vinayaka chavithi వచ్చింది కదండి. ఈ రోజు తప్పనిసరిగా ఏంటంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుచిగా స్నాన కార్యక్రమాలు చేసుకోండి. ఇలా స్నాన కార్యక్రమాలు చేసేసి ఇంటిని వాకిలిని శుభ్రం చేసుకోండి. ఉతికిన మంచి బట్టల్ని ధరించండి. అలానే కాకుండా ఒకవేళ మీరు కొత్త బట్టలు ధరించినట్టయితే తప్పకుండా పసుపు రంగులో ఉండే బట్టల్ని ధరిస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. పసుపు పట్టు వస్త్రాలు ఎవరైతే ధరిస్తారో వారికి సంవత్సరమంతా కూడా తిరుగులేని రాజయోగం కలుగుతుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. అలానే కాకుండా ఈ రోజు ఏంటంటే గణపతిని 21 పత్రాలతో మనం పూజిస్తూ ఉంటాము. అదే పత్రి అంటూ ఉంటాము. ఈ 21 పత్రాలు కూడా ఏంటంటే గణపతికి అత్యంత ఇష్టకరమైనవి. అలానే కాకుండా గణపతికి ఎంతో ప్రీతికరమైనవి. ఇలా 21 పత్రాలు దొరకని ఎడల ఏంటంటే కనీసం 9 పత్రాలతోనైనా సరే గణపతిని పూజించాలి. అవేనండి పత్రి అంటాము. ఆ పత్రితో మనం ఏంటంటే గణపతిని పూజిస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ఎందుకంటే ఆయుర్వేద పరంగా కావచ్చు, సైన్స్ పరంగా కావచ్చు, ఈ యొక్క పత్రిలకు ఏంటంటే కనుక చాలా ఔషధ గుణాలు ఉంటాయన్నమాట. ఇవేంటంటే మెడిసిన్గా కూడా వాడుతూ ఉంటారు. ఈ యొక్క ఆయుర్వేద పరంగా ఏంటంటేనండి ఇవి మెడిసిన్గా ఉపయోగిస్తారు. సైన్స్ పరంగా ఏంటంటే ఇవి మనకు ఏంటంటే స్వచ్ఛమైన గాలిని ఇస్తూ ఉంటాయి, మానవాళిని కాపాడుతూ ఉంటాయి ఈ 21 పత్రాలు కూడా. కాబట్టి ఏంటంటే ఈ యొక్క vinayaka chavithi రోజు ఖచ్చితంగా 21 పత్రాలతో గణపతిని పూజిస్తారు. అందులో అన్నీ కూడా మనకు దొరికేటివి, లభించేటివి. కొందరికి కొన్ని దొరకవు కాబట్టి అలా దొరకని పక్షాన 3 ఆకులనైనా సరే గణపతికి సమర్పించాలి. ఏ ఆకులంటే కనుకనండి గుర్తుపెట్టుకోండి, జిల్లెడు ఆకులు, అలాగే తులసి ఆకులు, ఆ తర్వాత గరికను అంటే స్వామివారికి సమర్పిస్తే సరిపోతుంది. ఒకవేళ 9 దొరికితే 9 తెచ్చుకొని చక్కగా గణపతిని పూజించవచ్చు. ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి, ఈరోజు మనం ఏంటంటే ఖచ్చితంగా అండి పూజలో కొన్ని నియమాలను ఆచరించాలి. ఇవి లేని మీరు పూజ చేస్తే ఆ పూజకు పెద్దగా ఫలితం లభించదనమాట. అందుకే ఏంటంటే కనుకనండి, మన ఇంట్లో మనం చిన్న గణపతిని తెచ్చి అంటే ప్రతిష్ఠించుకున్నా, లేదంటే మనం చిన్న పటాన్ని అంటే గణపతి పటం ఉంటుంది కదా, ఆ గణపతి పటాన్ని కావచ్చు మనం పెట్టుకున్నా సరే పర్వాలేదు. కానీ ఈరోజు తప్పనిసరిగా ఏంటంటే కనుక గణపతికి ఎర్రటి పుష్పాలు, పసుపు రంగులో ఉండే పుష్పాలతో మాలను సమర్పించాలి. ఆ తర్వాత వచ్చేసి తప్పనిసరిగా ఏంటంటే కనుకనండి, గంధము, కుంకుమ, పసుపు, అక్షంత్రలు, అలానే కాకుండా ఆవు నెయ్యి, దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక నైవేద్యం బెల్లం, దానికి తోడు కొబ్బరికాయ, అలాగే కాకుండా దీపాలు, ఇవన్నీ కూడా మనం సిద్ధం చేసుకోవాలి. చెరుకు గడలు, అలాగే కాకుండా మనకేంటంటే కనుక వెలగపండు, అరటి పళ్ళు, అలాగే వచ్చేసి ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. ఇక పాయసాల విషయానికి వచ్చినట్టయితే ఉండ్రాల పాయసం, మోదకాలు, అలానే కాకుండా ఏంటంటే కనుక బెల్లం తాలికలు, అలాగే వచ్చేసి లడ్డు, ఇవంటే స్వామివారికి చాలా ఇష్టం కాబట్టి ఇలాంటివి పూజలో పెట్టుకొని పూజించుకోవాలి. మీరు గణపతి పటాన్ని పూజించుకున్నా, లేదంటే కనుక చిన్న గణపతిని తెచ్చుకుని ఇంట్లో ప్రతిష్టాపించుకున్న అంటే పెట్టుకొని పూజించుకుంటూ ఉంటారు కదా కొంతమందిని 3 రోజులు 4 రోజులు ఇలా పెట్టుకుంటూ ఉంటారు ఎవరి ఇష్టాన్ని బట్టి. కానీ గుర్తు పెట్టుకోండి, మీరు ఏంటంటే కనుకనండి గణపతిని పెట్టుకుంటారు కదా, ఉదయం సాయంత్రం ఖచ్చితంగా దీపారాధన చేసుకోవాలి. ఈ రోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా చంద్రుడిని చూడకండి. ఒకవేళ చంద్రుడిని ఈ రోజు చూస్తే మీరు జీవితాంతం కష్టాలు అనుభవిస్తారు. దోషం తగిలి మీకు చాలా వరకు కూడా ఇబ్బందులు తలెత్తుతాయని మనకు పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఏంటంటే ఇలా చంద్రుడిని చూడకుండా చక్కగా ఉండండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుకనండి శివపార్వతుల కొడుకు అంటే వినాయకుడు కాబట్టి ఈ రోజు పుట్టినరోజు కాబట్టి మనం ఈ యొక్క వినాయక చవితిని జరుపుకుంటాము. ఈ నియమాలను ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఏంటంటే కనుకనండి గుమ్మానికి ఇది ఖచ్చితంగా కట్టుకోండి. ఇలా కనుక గుమ్మానికి కట్టినట్టయితే చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. ప్రతి ఒక్కరికి కూడా సొంతింటి కల నెరవేరాలని, అలానే సొంతంగా ఇల్లు కట్టుకోవాలని కలలు కంటూ ఉంటారు. కానీ మనం కొంతమందికి ఏంటంటే ధనం ఉన్నప్పటికీ కూడా వారు ఇల్లు కొనలేకపోతూ ఉంటారు. ఏదో ఒక ఆటంకం, ఏదో ఒక ఇబ్బంది వస్తూనే ఉంటుంది. ఆ ఇబ్బందుల వల్ల ఏంటంటే ఇల్లు కట్టుకోలేకపోతారు. కట్టినిల్లైనా సరే కొనుక్కునే పరిస్థితి లేకుండా పోతుంది. కూడబెట్టుకున్న డబ్బులన్నీ కూడా ఖర్చు అయిపోతూ ఉంటారు. అలానే కాకుండా ఏం చెయ్యాలో అర్థం కాక ఇబ్బందులు పడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే గుమ్మానికి ఒక్కసారి ఇది కట్టండి. ఎందుకంటే వినాయక చవితి రోజున మర్చిపోకుండా, వినాయకుడు పుట్టింది మధ్యాహ్నం పూట కాబట్టి 11 నుంచి 1 మధ్యలోనే ఏంటంటే మనము అంటే గణపతి పూజ చేసుకోవాలి. అలా చేసుకుంటే సంపూర్ణంగా గణపతి మనకు అనుగ్రహం కలిగి ఆయన యొక్క అనుగ్రహంతో మనకి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మనం ఏది కోరుకున్నా జరుగుతుంది. మనకు ఆటంకాలు ఇబ్బందులు లేకుండా మనం చేసే ప్రతి పని కూడా సక్సెస్ అవుతుంది. ఆ పనిలో మనం విజయం సాధిస్తాము. కాబట్టి ఆ సమయాలలో పూజ చేసుకుంటే సరిపోతుందన్నమాట. కనీసం మీరు 5 నైవేద్యాలు పెట్టకుండా 3 నైవేద్యాలు పెట్టుకోండి. ఇక అదే సమయాలలో మీ పూజ పూర్తయిన తర్వాత గుమ్మానికి ఇది ఖచ్చితంగా కట్టుకోండి. ఇలా కట్టుకొని చూడండి, మీరు సంవత్సరం తిరిగే లోపే ఏంటంటే కనుక కొత్త ఇల్లు మీరు కొనుగోలు చేసుకోగలుగుతారనమాట. కొత్తింట్లోకి వెళ్ళిపోతారు. అలా ఏంటంటే కనుక ఖచ్చితంగా జరిగి తీరుతుందని చెప్పొచ్చు. నార్మల్గా ఏంటంటే కనుకనండి పిచ్చుక గురించి అంటే పిచ్చుక గూడు గురించి మనందరికీ తెలిసిందే కదా. పిచ్చుక గూడు అనేది సర్వసాధారణంగా చాలా శక్తివంతమైనది. ఇది ప్రకృతి నుంచి ఒక్కొక్క పుల్లను వేరుకొచ్చి చక్కగా పిచ్చుక గూడుని నిర్మిస్తుంది. అలా ఏరుకొచ్చి పిల్లల్ని అందులో సాదుకొని అంటే బయట పడుతుందన్నమాట. అంటే ఆ గూడుని కట్టుకొని అందులో గుడ్లు పెట్టి ఆ తర్వాత చక్కగా ఆ గుడ్లని అంటే పొదిగిన తర్వాత పిల్లల్ని తీసుకుని ఆ గూడుని వదిలేసి పిచ్చుక వెళ్ళిపోవటం జరుగుతుంది. అది ఎంతో కష్టపడి ఒక్కొక్క పుల్లని వేరుకొచ్చి గూడు కడుతుంది. అలానే మనం ఏంటంటే కనుక ఈ రోజున మర్చిపోకుండా వినాయక చవితి తిథి రోజున గుర్తుపెట్టుకొని దగ్గరలో ఉండే చిలకల్లో కావచ్చు, బావుల దగ్గర కావచ్చు పిచ్చుక గూళ్ళు దొరుకుతాయి. గుర్తుపెట్టుకోండి, పిచ్చుక గూడు అంటే తెచ్చేటప్పుడు ఈ నియమాలు ఖచ్చితంగా ఆచరించాలన్నమాట. పిచ్చుక గూడు తెచ్చేటప్పుడు పిచ్చుక గూడు వదిలేసి వెళ్ళిపోతుంది కదా, పిల్లల్ని కన్న తర్వాత ఆ గూడుని వదిలేసి అంటే వెళ్ళిపోతుంది కదండి, అలాంటి గూడుని తెచ్చుకోవాలి. ఆ గూడులో ఏంటంటే కనుక ఒకవేళ గుడ్లు ఉన్నా గుడ్లని పగలగొట్టి లేదంటే కనుక గూడుని మొత్తం చిందరవందరం చేసి మనం తెచ్చుకుంటే పెద్దగా ఫలితం రాదు, పిచ్చుక ఒక శాపం మనకు తగులుతుంది. కాబట్టి మీరు చూసేసి చక్కగా మీకు దగ్గరలో ఉంటేనే తెచ్చుకోండి. అలా తెచ్చేసుకుని ఏంటంటే కనుక దాన్ని పసుపు నీటితో శుభ్రం చేసుకుని ఆ తర్వాత ఇంటి గుమ్మానికి వేలాడ తీసుకోండి. ఇలా వేలాడ తీసుకోవటం వల్ల ఏంటంటే కొత్త సొంతింటి కల తీరిపోతుందన్నమాట. కొత్త సొంతింటి కల నెరవేరటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణాలు చెబుతున్నాయి. శాస్త్రాల ప్రకారం ఏంటంటే పూర్వకాలంలో మన పూర్వీకులు ఇంటి గుమ్మానికి అంటే చక్కగా vinayaka chavithi రోజు 11 నుంచి 1 మధ్యలో ఏంటంటే కనుకనండి గుమ్మాలకి ఇది కట్టేవారు. అలా కట్టుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయని భావించేవారు. అలానే కాకుండా ఇల్లు కట్టుకోవాలని, ఇల్లు కొనాలని ఆటంకాలు అడ్డంకులు వస్తున్నట్టయితే అవి కూడా తీరిపోవటానికి అవకాశం ఉంటుందని కూడా అప్పట్లో నమ్మేవారు. ఇప్పటికీ కూడా చాలామంది చేస్తున్నారని కూడా చెప్పటం జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. ఇలా కనుక గుమ్మానికి కట్టుకున్నట్టయితే మంచి శుభ ఫలితం వస్తుంది. ఎందుకని మీకు సందేహం రావచ్చు. ఎందుకంటేనండి పిచ్చుక ఎంతో కష్టపడి ఒక్కొక్క పుల్లని వేరుకొచ్చి మనం ఆ గూడు కట్టుకుంటుంది కదా, అలానే మనం ఒక్కొక్క రూపాయిని కూడబెట్టేసి మనం ఇంటిని కొనుగోలు చేయడానికి లేదంటే మనం ఇంట్లోకి సొంత ఇంట్లోకి వెళ్ళటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణాలు కూడా చెబుతున్నాయి. పురాణాల ప్రకారం పిచ్చుక గూడుకు చాలా ప్రాధాన్యత ఇవ్వబడుతుంది. పురాణాల ప్రకారం పిచ్చుక గూడు చాలా పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది. కాబట్టి ఈ రోజున మర్చిపోకుండా పిచ్చుక గూడుని మనం ఏంటంటే కనుక ఇంటి గుమ్మానికి వేలాడదీసుకోవాలి. ఇలా కనుక వేలాడదీస్తే మంచి శుభ ఫలితాన్ని మీరు చూడగలుగుతారు. మీకు సంవత్సరం కూడా పట్టదండి. మీరు 6 నెలలు తిరిగేసరికి ఏంటంటే కనుక సొంతింట్లోకి వెళతారు. కావాలంటే మీరు ప్రయత్నించుకోండి, మంచి శుభ ఫలితం వస్తుంది. దొరికితే ఒకవేళ తెచ్చేసి కట్టుకోండి, దొరకకపోతే వదిలేయండి. ఇక అలాగే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుకనండి, ఇలా పిచ్చుక గూడుని కట్టేటప్పుడు ఆ గూడుని కొంచెం శుభ్రం చేసుకోవాలండి. ఎందుకంటే అది బయట ప్రాంతంలో అడవి ప్రాంతంలో ఉంటుంది కాబట్టి ఎలాంటి చెడు అనేది మనకు తగలకుండా ఉండాలని దానిపైన మొత్తం పసుపు నీళ్లు పోసేయకుండా కొంచెం పసుపు నీళ్లను చిలకరించి, లేదంటే కనుక కొంచెం మన దగ్గర గంగాజలం ఉంటే, లేదంటే గోపంచకం ఉంటుంది కదా, అదైనా సరే చిలకరించి ఆ తర్వాత ఆ గూడుని మన ఇంటికి కట్టుకుంటే మనకు మంచి జరుగుతుంది. మనం ఏదైతే కోరుకుంటామో అది జరగటానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ప్రయత్నించండి. ఇలా ప్రయత్నించేసి చక్కగా ఫలితం పొందండి. ఇలా పొందేసి మీ యొక్క సొంతింటి కలని నెరవేర్చుకోండి. ఈ రోజున ఎవరైతే ఈ విధంగా చేస్తారో వారికి తప్పక సొంత ఇంటి కల ప్రాప్తం అవుతుందని చెప్పుకోవచ్చు. ఈ విధంగా ఏంటంటే ఆచరించుకోండి. ఇక తర్వాత వచ్చేసి ఏంటంటేనండి ఇప్పుడు చెప్పే పరిహారం చేసుకోండి. ఇది కూడా ఏంటంటే గణపతి పూజ అయిపోయిన తర్వాత గణపతి పూజలోనే పెట్టి మీరు పూజించుకోవచ్చు. అలా పూజించుకోవటం వల్ల ఏంటంటే కనుక మీకు ఎన్ని కోట్ల అప్పున్నా సరేనండి తీరిపోతుంది. అప్పుల నుంచి మీరు బయటపడగలుగుతారు. అంటే నార్మల్గా ఏంటంటే మీకు బాగా కలిసి రావడానికి అప్పు అనేది లేకుండా మీ జీవితంలో అప్పు ఉంటే అది తొలగిపోవటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఈ పరిహారం ద్వారా ఏంటంటేనండి మానవాళికి అప్పు లేకుండా ఉండటానికి ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రయత్నించండి. మనకు పెద్దగా దీనికి కావాల్సింది ఏమీ లేదండి, తమలపాకు కావాలి. తమలపాకు అందరి దగ్గర ఉంటుంది కాబట్టి తమలపాకుని తీసేసుకుని ఈజీగా ఈ పరిహారం చేయొచ్చు. అలా కనుక చేసుకున్నట్టయితే మన అప్పు అనేది తీరిపోతుంది. మానవ జీవితంలో అప్పులు అనేవి సర్వసాధారణం. మనం సంపాదించింది సరిపోకనో లేదో, మనము అంటే సంపాదించిన డబ్బు మిగలకనో లేదో దేనికో దానికి మనం అప్పు చేస్తూ ఉంటాం. కానీ ఆ అప్పుని తీర్చుకోలేక చాలా ఇబ్బంది పడిపోతూ ఉంటాము. అప్పు తీరే మార్గాలు కూడా మనకు తెలియక మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక గణపతిని పూజించిన తర్వాత పూజలోనే ఈ పరిహారం చేసేసుకుంటే సరిపోతుందన్నమాట.
ఇలా ఏంటంటే కనుక మీ ఇంటి పూజ గదిలో ఏంటంటేనండి చక్కగా మనం ఎలాగో ఈ రోజు అంటే గణపతి పూజ చేసుకుంటాం కదా, పవిత్రమైన పూజ. కాబట్టి ఏంటంటే ముందుగా మీరు ఏంటంటే కనుక ఒక తమలపాకుని తీసుకుని ఆ తమలపాకుని శుభ్రం చేసుకోండి. నీళ్లతో కడిగేసి మంచిగా నీళ్లు లేకుండా ఆ తమలపాకుని తుడిచేసుకోండి. అలా తుడిచేసుకునే తమలపాకులు ఏంటంటే కనుక రండి 2 ఒక్కలు, ఒక రూపాయి బిళ్ళ, చిటికెడంత కుంకుమ, పసుపు ఇలా పెట్టుకోండి. ఆ తర్వాత ఏంటంటే 7-8 బియ్యపు గింజలు పోసుకోండి. ఇలా పోసేసుకుని మీరు ఏం చేయండి అంటే కనుక రండి గణపతి పటం ముందు పెట్టుకోండి. పెట్టేసుకొని మీ అప్పు తీరాలని, అప్పుల నుంచి మీరు బయటపడాలని, అప్పు అనేది లేకుండా జీవితంలో మీరు కూడా అప్పులు ఇచ్చే స్టేజ్కి ఎదగాలని, అలానే కాకుండా మీ జీవితం మారిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కలగాలనేసి మీరు సంకల్పాలు చెప్పుకోండి. ఇలా సంకల్పాలు చెప్పేసుకుని ఆ తర్వాత ఏంటంటే కనుక ఈ పరిహారాన్ని ఆచరించండి. ఇలా ఆచరించడం వల్ల తప్పనిసరిగా మీ అప్పు తీరిపోతుంది, అప్పుల నుంచి బయటపడగలుగుతారు. అప్పు అనేది జీవితంలో మళ్ళీ మళ్ళీ చెయ్యకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా అందరిలాగే మీరు కూడా అప్పు ఇవ్వగలిగే ఒక స్టేజ్కి రాగలుగుతారనమాట. ఇలా చేసేసి ఏంటంటే కనుక సాయంత్రం వరకు వదిలేయండి. చీకటి పడిన తర్వాత ఏంటంటే కనుక రండి చక్కగా తమలపాకులో పెట్టిన వస్తువులు ఉన్నాయి కదా, అంటే 2 ఒక్కలు, అలానే రూపాయి బిళ్ళ, దానికి తోడు చిటికెడు కుంకుమ పసుపుని తీసుకెళ్లి చక్కగా దాన్ని మడత పెట్టేసి తమలపాకుని ఆ తర్వాత ఏంటంటే కనుక ఏదైనా సరే చెట్టు మొదట్లో పాతి పెట్టండి. ఇలా పాతి పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. తప్పనిసరిగా 3 నెలలలో మీ అప్పు తీరిపోయి మీకు వినాయకుడి యొక్క అనుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది. అలానే కాకుండా లక్ష్మీ గణపతి అనుగ్రహం కలిగి మీరు కోరింది మీ సొంతమైపోతుందని మనకు పురాణం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా ప్రయత్నించండి. ఇది చాలా చాలా అద్భుతమైన పరిహారం అండి. ఈ పరిహారం ద్వారా అయితే అప్పు తీరిపోతుంది, ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు. అలానే కాకుండా లక్ష్మీదేవి అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుంది. గణపతి అనుగ్రహం కలిగి అప్పు తీర్చాలనుకుంటే ఊగే ఆటంకాలు వస్తుంటాయి కదా, అవి తొలగిపోవటానికి కూడా అవకాశం ఉంటుందని చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ విధంగా ఆచరించుకోండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఈ రోజు అండి తప్పనిసరిగా ఏంటంటే గణపతిని పూజించేటప్పుడు తప్పనిసరిగా ఏంటంటే దర్బలండి. దర్బల గురించి మనందరికీ తెలిసిందే కదా, అదేనండి గరికగడ్డి అంటాము, కొంతమంది దర్బలు అంటారు. ఒక్కొక్క ప్రాంతాన్ని బట్టి ఒక్కొక్క రకంగా పిలుస్తూ ఉంటారు. గరికగడ్డ అనేది చాలా శక్తివంతమైనది, చాలా పవిత్రమైనది, గణపతికి చాలా చాలా ఇష్టమైనది అని మనం చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఇలా గరికగడ్డిని తీసుకోండి. గరికగడ్డ అనేది నార్మల్గా అందరికీ లభిస్తుంది. గరిక లేని పూజ వ్యర్థమని చెప్పొచ్చు. గణపతికి గరికగడ్డ అంటే చాలా ఇష్టం కాబట్టి గరిక దర్బల్ని సమర్పిస్తూ ఉంటారు. ఈ రోజున ఏంటంటే కనుక ఈ దర్బల్ని మీరు తెచ్చుకోండి. 108 దర్బల్ని సమర్పించి మీరు మనసులో ఏ కోరిక కోరుకున్నా సరే గణపతి తప్పకుండా ఆ కోరికను తీరుస్తాడని మనకు శాస్త్రం చెబుతుందన్నమాట. ఇలా కనుక మీరు సమర్పించటం వల్ల చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. కాబట్టి ఏంటంటే కనుకనండి గరకగడ్డిని తెచ్చుకుని 108 గరకగడ్డిల్ని లెక్కబెట్టుకుంటూ చక్కగా గణపతికి సమర్పించండి. ఈ రోజు స్నానం చేసే నీటిలో కూడా ఖచ్చితంగా దర్బల్ని వేసుకుని స్నానం చేస్తే అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. ఎనలేని సంపద మన సొంతమవుతుంది. అలానే కాకుండా మనకు చాలా చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. మన దరిద్రం వదిలిపోతుంది, మనకు ఐశ్వర్యం కూడా కలుగుతుందని మనకు పురాణ గ్రంథం చెబుతుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధి విధంగా ఆచరించుకోండి. ఇలా ఆచరించేసి ఫలితం పొందండి. ఇలా ఏంటంటే కనుకనండి ఇవన్నీ కూడా ఏంటంటే పాటించుకోవటం వల్ల, ఈ చిన్న చిన్న పరిహారాలు చేసుకోవటం వల్ల మన జీవితం మారిపోయి మనకు అదృష్టము ఐశ్వర్యముతో పాటు గణపతి యొక్క సంపూర్ణ అనుగ్రహం కూడా కలగటానికి అవకాశం ఉంటుందని మనకు పురాణ గ్రంథాలు చెబుతున్నాయి. చక్కగా ఈ విధి విధానాలను ఆచరించుకోండి. అలానే కాకుండా ఏంటంటేనండి మర్చిపోకుండా ఈ రోజు ఏంటంటే కనుక మీకు స్తోమత ఉన్నట్టయితే, అలానే కాకుండా కొంతమంది ఏంటంటే కనుక గణపతి పూజలో కొత్త వస్త్రాలను ధరిస్తూ ఉంటారు కదా, అలా ధరించే వాళ్ళు ఏంటంటే మర్చిపోకుండా ఈరోజు గణపతికి ఎంతో ఇష్టమైన పసుపు బట్టల్ని ధరిస్తే చాలా చాలా మంచిదనమాట. పసుపు బట్టలు ఆడవారు అంటే ధరించినట్టయితే పసుపు రంగు చీరకు ఖచ్చితంగా అంచుండేలాగా చూసుకోండి. పట్టుబట్టల్ని ధరిస్తే చాలా మంచిది. కుదరని పక్షాన పసుపు రంగులో ఉండే బట్టల్ని ధరించిన, తెలుపు రంగులో ఉండే బట్టల్ని ధరించిన గణపతి యొక్క అనుగ్రహం కలిగి ఆయుర ఆరోగ్యాలతో మనము అనారోగ్య సమస్యలు లేకుండా ఆరోగ్యంగా ఉండగలుగుతాం. అలానే కాకుండా మన జీవితం అంతా కూడా మారిపోతుందని మనం చెప్పుకోదగ్గ విషయం. కాబట్టి ఖచ్చితంగా ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి చక్కగా ఫలితం పొందండి. ఇలా ఏంటంటే కనుక ఈ రోజు ఈ బట్టల్ని ధరించి మీరు పూజ చేసుకుంటే మాత్రం మీకు ఎనలేని అదృష్టం మీ సొంతం అవుతుంది. అలానే కాకుండా ఏంటంటేనండి సంవత్సరం పొడుగునా కూడా మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనం చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. కాబట్టి ఈ రంగులో ఉండే బట్టల్ని ధరించండి. పిల్లలు కావచ్చు, పెద్దవారు కావచ్చు, ఎవరైనా సరే ఈ రంగులో ఉండే బట్టలు ధరిస్తే చాలా చాలా అద్భుతమైన ఫలితం అనేది రావటం మనం చూడగలుగుతామని చెప్పుకోవచ్చు. ఇంకా తర్వాత వచ్చేసి ఈరోజు ఖచ్చితంగా అండి గుమ్మానికి ఏంటంటే కనుక మామిడి తోరణాలు కట్టుకోవాలి. బంతి పువ్వులతో మనం ఏంటంటే కనుక చక్కగా పూలమాలలు కట్టుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే మామిడి తోరణాలు ఏంటంటేనండి మన ఇంటి గుమ్మానికి కట్టుకోవడం వల్ల మనకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. మామిడి తోరణాలు కట్టడం వల్ల ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది, నెగిటివ్ ఎనర్జీ అనేది తొలగిపోతుంది. ఆ యొక్క ఆకుల ద్వారా వచ్చే ఆక్సిజన్ మనకు ఆరోగ్యాలను ప్రసాదిస్తుంది. అలానే కాకుండా మామిడి తోరణాలు అనేవి ఏంటంటే కనుక మన హిందూ సాంప్రదాయంలో చాలా పవిత్రంగా మనం పూజిస్తూ ఉంటాము. అలానే కాకుండా మామిడి అంటే చెట్టు కల్పవృక్షంగా భావించబడుతుంది. ఈ చెట్టు అంటే బెరడు కావచ్చు, ఈ చెట్టు ఆకులు కావచ్చు, మానవాళిని కాపాడుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే ఏ పబ్బం చేసినా, ఏ పండగ చేసినా, ఏ విధి విధానం ఆచరించినా, అంటే ఏ పనులు చేసుకున్నా, ఏ మనం ఏది చేసినా సరే, కొంచెం చిన్న ఫంక్షన్ చేసినా సరే ఖచ్చితంగా మామిడి తోరణాలను మనం కట్టుకుంటూ ఉంటాము. అలా కట్టడం వల్ల ఇంటికి కలయే వేరుంటుంది. అలానే కాకుండా మామిడి తోరణాలు కట్టడం వల్ల లక్ష్మీదేవి సంతోషిస్తుంది. ఆ ఇంటిని చూసి చాలా సంబరపడుతుంది. ఆ ఇంటి ఆకర్ష శక్తిని పెంచుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఈరోజు మామిడి తోరణాలు కట్టేటప్పుడు ఖచ్చితంగా ఏంటంటేనండి వేపమండల్ని తెచ్చేసి మనం ఏంటంటే రెండు వైపులా కూడా చెక్కాలి. అంటే ఇలా రెండు వైపులా కుచ్చేస్తే సరిపోతుందన్నమాట. అలా చేయటం వల్ల కూడా మనకు మంచి ఫలితాలు అయితే వస్తాయన్నమాట. కాబట్టి ఖచ్చితంగా ఈ చిన్న విధి విధానాలను తప్పనిసరిగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం పొందండి. అలానే కాకుండా ఈరోజు గణపతితో పాటు ఏంటంటే తులసి పూజ కూడా చేసుకోవాలి. తులసమ్మ దగ్గర కూడా ఏంటంటే చక్కగా దీపారాధన చేయటం, అలానే కాకుండా అగరబత్తులను వెలిగించుకోవటం, తులసమ్మకు నీటిని సమర్పించడం ఇవన్నీ కూడా చేయాలన్నమాట. ఇలా చేసుకుంటే లక్ష్మీదేవి కూడా అనుగ్రహిస్తుంది. అలానే కాకుండా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. నార్మల్గా ఒక విషయం గుర్తుపెట్టుకోండి, గణపతి పూజలో ఏంటంటే కనుక మట్టి గణపతిని పూజిస్తే చాలా చాలా మంచిది. ఎందుకంటే పార్వతీదేవి శనగపిండితో అంటే పసుపుతో కలిపి గణపతిని తయారు చేసి పూజిస్తూ ఉంటుంది. అలా మీరు కూడా చేసి పూజించుకుంటే చాలా మంచిది. చాలామంది కూడా ఏంటంటే పసుపు గణపతిని చేసుకుని పూజిస్తారు. కానీ కొంతమంది ఏంటంటేనండి ఆడంబరంగా చేయాలనేసి కలర్ కలర్గా అంటే ఉండే పెయింట్లు వేసిన గణపతుల్ని తెచ్చుకుని పూజించుకుంటూ ఉంటారు. కానీ అలా చేయటం చాలా వరకు కూడా అది చాలా చెడు సమస్యకు దారితీస్తుంది. ఎందుకంటే నీళ్ళల్లో మనము గణేషుని నిమజ్జనం చేస్తాం కదండి. అలా నిమజ్జనం చేసినప్పుడు ఆ కలర్లన్నీ కూడా ఏంటంటే నీళ్ళల్లో కలిసిపోయి ఆ నీరు కలుషితమైపోతుంది. ఆ నీరు ఏంటంటే స్వచ్ఛందంగా మారదు. అదేంటంటే కనుక కాలుష్యం అనేది చాలా దెబ్బతింటుంది. కాబట్టి వీలున్నంత వరకు కూడా మట్టి గణపతిని పూజించండి. మట్టితో చేసిన గణపతిని పూజిస్తే మంచి జరుగుతుందని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుంది. కాబట్టి మట్టి గణపతినే పూజించండి. వీలున్నంత వరకు కూడా మట్టి గణపతిని పూజిస్తే మనకు ఆయుర ఆరోగ్యాలతో పాటు ఆయన అనుగ్రహం కలిగి సంవత్సరం పొడుగునా ఎలాంటి ఇబ్బంది అనేది అస్సలు ఉండదండి.